నెల్లూరు జిల్లాలో నామినేటెడ్ పోస్టుల భర్తీకి చర్యలు తీసుకుంటామని జిల్లా ఇన్ఛార్జి మంత్రి ఫరూక్ తెలిపారు. ఎమ్మెల్యేలు, ప్రజా ప్రతినిధుల సూచనల ప్రకారం అధిష్టానం నామినేటెడ్ పోస్టులు భర్తీ చేస్తుందని ఆయన వెల్లడించారు. నెల్లూరు టీడీపీ జిల్లా కార్యాలయంలో పార్టీ సమన్వయ కమిటీ సమావేశం జరిగింది. పార్టీ జిల్లా అధ్యక్షులు అబ్దుల్ అజీజ్ అధ్యక్షతన జరిగిన ఈ సమావేశంలో మంత్రులు ఎంఎండి ఫరూక్, ఆనం రామనారాయణ రెడ్డి, పొంగూరు నారాయణ, పొలిట్ బ్యూరో సభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి, ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, ఎమ్మెల్యేలు పాల్గొన్నారు. నామినేటెడ్ పోస్టుల భర్తీతో పాటు కడపలో జరగనున్న మహానాడు పార్టీ జిల్లా కార్యాలయానికి స్థల సేకరణ అంశాలపై నేతలు చర్చించారు. అందరినీ సమన్వయం చేసుకుని జిల్లా అభివృద్ధికి కృషి చేస్తామని ఈ సందర్భంగా ఫరూక్ వెల్లడించారు.
కలిసి ఈరోజు పలు అంశాలపైన చర్చ చేయడం జరిగింది. దాంట్లో ఒకటి, ఈ జిల్లాలో నామినేటెడ్ పోస్ట్ ఏదైతే ఉన్నాయో అది భర్తీ చేయడానికి కోసం అందరూ అన్ని నియోజకవర్గాల నుంచి క్యాస్ట్ వైజు అన్ని ఈక్వేషన్స్ తీసుకొని ఇన్ఛార్జ్ మంత్రి గారికి అందరు పేర్లు ఇస్తే పార్టీ ఒక నిర్ణయం తీసుకుంటుంది. సో అందరూ ఆ నియోజకవర్గాల నుంచి ఇవ్వాల్సిన పేర్లన్నీ ఇచ్చారు. ఆ నిర్ణయం, తుది నిర్ణయం వచ్చి హైకమాండ్ తీసుకుంటుంది. సో అదేవిధంగా రేపు కడపలో కానీ మహానాడు మేలో వస్తుంది. దాని గురించి కానీ ఎలా చేయాలి ఏందనేది మంత్రి గారు మాట్లాడారు. అలాగనే జిల్లాలో కానీ ఒక పార్టీ కార్యాలయం, ఇది ఒకప్పుడులో ఇది పెద్దది అనిపించేది, ఇప్పుడు ఈ సైజ్ చాలట్లేదు. అన్ని జిల్లాల్లో కానీ ఎక్కడైతే గవర్నమెంట్ స్థలం ఉందో లేదా కొనుక్కోవడమో దానికి తగినంత స్థలం ఏర్పాటు చేసుకోవడం కోసం ఒక డిస్కషన్ చేశాము. దాని గురించి కానీ పరిశీలన చేయబోతున్నాము. అలాగనే సమిష్టిగా అన్ని అభివృద్ధి కార్యక్రమాలు, ఇక్కడ ఖజానా ఖాళీ అయినా ఉండే వనరులతో ఎక్కడ ఇంపార్టెంట్ పనులు, ఎక్కడెక్కడ అవసరాలు ఉన్నాయో అవన్నీ కానీ ఈచ్ నియోజకవర్గం నుంచి చేయాల్సిన అభివృద్ధి పనుల గురించి కానీ చర్చించడం జరిగింది. మరి ఏదేమున్నా ఇక్కడ ఉండే నాయకుల యొక్క సారథ్యంలో ఈరోజే చూసాం ఆత్మకూరులో అనేక అభివృద్ధి కార్యక్రమాలు. ఇవన్నీ డబ్బులుండి చేయలేదు, డబ్బులుండి చేయలేదు. ఇది ఉండే వనరుల్ని సమకూర్చుకొని చేయగలిగాం. అలాగనే ఉండే పరిస్థితుల్లో, ఇప్పుడు ఉండే పరిస్థితుల్లో అందరము కలిసి కొన్ని అభివృద్ధి కార్యక్రమాలు కానీ వీలైన వరకు ప్రజలకి చేయాలని కానీ మాట్లాడుకున్నాం. ఇప్పుడు మంత్రి గారు మాట్లాడతారు.
అందరు శాసనసభ్యులందరితోనూ ఎంపీ గారితోనూ చాలాసేపు మాట్లాడాము. ఒక టూ అవర్స్ డిస్కషన్ జరిగింది. పొలిటికల్ పోస్టులు ఏ రకంగా భర్తీ చేయాలా, అందరూ కూర్చొని మాట్లాడు మా అందరూ కూర్చొని మాట్లాడుకుని సమన్వయంగా అందరూ కూడా, ఎందుకంటే కొన్ని జాయింట్గా ఉంటాయి, కొన్ని కలిసి ఉంటాయి, కొన్ని కాన్స్టిట్యూన్సీ సిటీ ఉంది, ఇద్దరు ముగ్గురు శాసనసభ్యులు ఉంటారు, ఏ రకంగా చేసుకోవాలి దాని గురించి కూడా మాట్లాడాం. తుది నిర్ణయం వాళ్ళదే, వాళ్ళు ఏ రకంగా చెప్తే అటు చేసేవాడిని, దాన్ని తీసుకుపోయి పార్టీకి అర్పితం చేసి పార్టీ ఏ రకంగా డెసిషన్ తీసుకుంటే ఆ డెసిషన్ ఇవ్వడం జరుగుతుంది. దాని గురించి బాగా చాలాసేపు మాట్లాడాం. ఎమ్మెల్యేలు వాళ్ళు వాళ్ళ అభిప్రాయాలు చెప్పారు. మళ్ళీ ఒకసారి మాట్లాడుకుని అందరూ కూర్చొని ఒక నిర్ణయానికి వాళ్ళకి వస్తారు. తర్వాత కడపలో జరగబోయే మహానాడు గురించి కూడా చాలాసేపు చర్చ జరిగింది. ఎందుకంటే కడపలో మహానాడు, కడప చిన్న పట్టణం, అక్కడ చాలా వరకు వనరులు లేవు, అక్కడ ఉన్న అకామిడేషన్ కూడా ప్రాబ్లం ఉంది. కాబట్టి కడపలో పెడితే కడప ఐదు జిల్లాలకు కూడా సెంటర్ అవుతుంది అని చెప్పి ఇటు చిత్తూరు, కడప, అనంతపూరు, కర్నూలు, నెల్లూరుకు కడపలో పెడితే బాగుంటుందని చెప్పి, ఎందుకంటే ఇంతవరకు కడపలో కూడా ఎలాంటివి పెద్ద పార్టీ తరఫున పెద్ద కార్యక్రమం జరగలేదు. నెల్లూరులో కానీ, కర్నూలులో కానీ, తిరుపతిలో కానీ, మీకు అందరికీ అనంతపురంలో కానీ జరిగాయి కానీ, కాబట్టి కడపలో చేయాలని ఒక నిర్ణయం తీసుకోవడం జరిగిందండి. దానికి కడప అయితే సెంటర్ అవుతుంది. ఏదైనా అకామిడేషన్ ప్రాబ్లం అయితే వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ మన sorry one one and half hour car Nandyal కానీ, అదేవిధంగా two hours two and half hours Nellore కానీ, చిత్తూరు కానీ, తిరుపతి కానీ ఉంటాయి.
Nellore
కాబట్టి అక్కడ ఏర్పాటు చేసుకుంటే బాగుంటుంది అని చెప్పి దాని గురించి కూడా డిస్కషన్ చేయడం జరిగింది. అది ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది తారీఖులో మే ప్రతి సంవత్సరం జరుగుతుంది అని తమరికందరికీ తెలిసిన విషయమే. అదేవిధంగా పార్టీ ఆఫీసు గతంలో చంద్రమోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఈ పార్టీ ఆఫీసు ఏర్పాటు చేయడం జరిగింది. దీని కూడా చర్చ జరిగింది. పార్టీ పాలిట్ బ్యూరోలో కూడా దీని గురించి డిస్కస్ చేశాం. ఈ పార్టీ ఆఫీస్ని అమ్మి కడదామా, అంటే ఈ పార్టీ ఆఫీస్ని పెట్టి ఇంకో ప్రభుత్వ స్థలమా లేకుంటే ప్రైవేట్ స్థలమా కొనుక్కొని ఒక అనువైన చోట దాదాపు ఎకరాకు తగ్గకుండా అక్కడ పార్టీ ఆఫీస్ కొత్తగా ఏర్పాటు చేసుకోవాలని ఒక నిర్ణయం కూడా తీసుకోవడం జరిగింది. దానికి అనువైన స్థలం వాళ్ళ అజీజ్ గారు కానీ, అదేవిధంగా మరి ఏదో ఇద్దరు ముగ్గురు కూర్చొని మాట్లాడుకొని వాళ్ళ కమిటీకి ఏర్పాటు చేసి ఇక్కడ అనువైన స్థలం ఏదైతే ఉంటుందో అక్కడ మన పార్టీ ఆఫీస్ చేసుకుంటే ఏర్పాటు చేసుకుంటే బాగుంటుందని చెప్పి ఒక నిర్ణయం కూడా తీసుకోవడం జరిగింది. దానికి అందరూ కూడా సముఖంగా పెద్దలు నారాయణ గారు కానివ్వండి, అదేవిధంగా మన మిత్రుడు రామ రాము అని పిలుస్తూ ఉంటారు రామనారాయణ రెడ్డి గారికి, మరి ఎందుకంటే వారికి నాకు చంద్రమోహన్ రెడ్డి గారికి చాలా సీనియర్ కాబట్టి వారు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. కాబట్టి దీనికి అనువైన స్థలం మీరు చూసి వాళ్ళ అజీజ్ భాయ్ కూడా అప్పచెప్పడం జరిగింది. పార్టీ అధ్యక్షుడుగా ఆయన కర్తవ్యం, ఆయన బాధ్యత, ఆయన మీద ఆయన సంకల్పంతో పనిచేసిన బాధ్యత ఉంది కాబట్టి దాన్ని త్వరితగతిన ఏర్పాటు చేసినందుగా తెలియజేస్తాం. శాసనసభ్యులు కూడా చాలామంది వచ్చారు, వాళ్ళ అభిప్రాయాలు చెప్పారు. మేజర్గా పొలిటికల్ పోస్టుల గురించి ఎక్కువసేపు మాట్లాడాం. దాని ఒక ఏకాభిప్రాయం వచ్చిన తర్వాత ఒక నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది చెప్పి తన ద్వారా వాళ్ళ మీడియా ద్వారా తెప్ప తెలియజేయడం జరుగుతూ ఉంది. అని ఎక్కడున్నాయి
అదే అదే డిస్కస్ చేసేది అదే కదా,
వాళ్ళ నిర్ణయం, జిల్లా వాళ్ళ నిర్ణయం, నాకు ఇచ్చేదే వారు కానీ నాకు సమర్పించడమే కానీ అభిప్రాయం అంతా వాళ్ళదే.
అదే
నేను ఆమె incharge minister, that's all.
okay, ఏం క్రైటీరియా అంటున్నారు? కష్టపడి.
కార్యకర్తలు రావట్లేదు ఒక అతను
క్యాస్ట్ వైజ్గా అన్నీ చూసుకుంటారు. వాళ్ళకు ఎక్కడ ఎవరు ఎలా ఉన్నారు, ఎవరు నేర్చుకుంటే బాగుంటుంది అనేది మంచి చెడ్డ వాళ్ళు ఆలోచించుకోవాల్సింది. కానీ నేను నా వాళ్ళు ఇచ్చిన నాకు ఇచ్చిన ఏదైతే వారు రిప్రజెంటేటివ్స్ ఇస్తారో అది తీసుకొని పార్టీ అది చేసి పార్టీ ద్వారానే జరుగుతాయి కానీ నా ద్వారా ఏం జరగవు.
సార్ త్వరగా అయిపోతుంది అంటే లేట్ అవుతుందని మేము వల్ల.
ఆమా లేదండి, అయిపోతాయి అయిపోతే మాట్లాడుకుని బాధ్యత ఇచ్చాము. ఇద్దరు గౌరవ మంత్రులు గారు, మంత్రులు వారు ఉన్నారు, ఎంపీ గారు ఉన్నారు, ఎమ్మెల్యే గారు ఉన్నారు. వాళ్ళ అభిప్రాయాలు తీసుకున్న తర్వాత చేయడం జరుగుతుంది, తెలియజేస్తాం.
సార్, కొన్ని నియోజకవర్గాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి వెనక చిక్కొచ్చిన వాళ్ళకి ప్రాధాన్యత ఉంది. నిజంగా తెలుగుదేశం పార్టీ కోసం దశాబ్దాలుగా పనిచేస్తున్నటువంటి కార్యకర్త ఈరోజు నలిగిపోతున్నాడు. ఏడు నెలలుగా కూడా చాలా ఇబ్బంది. జిల్లా అభివృద్ధి సంక్షేమం అన్నారు కదా.
లే డెవలప్మెంట్ గురించి పెట్టుకోలేదండి. కలెక్టర్ గారితో మాట్లాడిపోదాం.
అదే మన బీసీ సంక్షేమ భవనం.
కలెక్టర్ దగ్గరికి కలెక్టర్ దగ్గరికి పోతున్నాను.
అదే కలెక్టర్ గారి దగ్గరికి పోయి మాట్లాడి, కలెక్టర్ గారి ఏదైనా అభివృద్ధి కార్యక్రమం మాట్లాడి నేను రమ్మన్నాను. గౌరవ గౌరవ శాసనసభ్యులు కూడా వస్తే మంచిదే. ఎందుకంటే ఇప్పటికే చాలా కాలతీతం అయిపోయింది. ఉదయం నుంచి కూడా రామనారాయణ రెడ్డి గారు చాలా పెద్ద ఎత్తున బ్రహ్మాండంగా నభూతో నభుష అన్నట్టుగా బ్రహ్మాండంగా చేశాడు. కాబట్టి చాలా సంతోషం. అభివృద్ధి కార్యక్రమంలో పాల్పంచుకోవడం ఉదయం నుంచి కూడా మంచి కార్యక్రమం జరిగాయి. గెస్ట్ హౌస్ కానీ హాస్టల్, బీసీ హాస్టల్ గురించి బ్రహ్మాండంగా చేశారు. ఎందుకంటే బీసీ హాస్టల్ కాన్సెప్ట్ ఎన్టీ రామారావు గారు వచ్చినప్పుడు బీసీలకు ఎక్కువగా హాస్టల్ పెట్టాలని చెప్పి నిర్ణయం తీసుకునేవాడు మహానుభావుడు ఎన్టీ రామారావు గారు. గృహ వాళ్ళు వసతి కల్పించి ఇవ్వాలని చెప్పి నేను రామనారాయణకి అడిగే అడిగే ఉదయం రామనారాయణ ఎవరున్నారు అప్పుడు బీసీ మంత్రి గారు చెప్పి, ఎందుకంటే ఆయన నేను అప్పటి నుంచి ఉన్నాం కాబట్టి మరి ఎవరు నాకు రాడు, ఏం రావడం లేదు, రామనారాయణకి రావాలే, ఎవరున్నారో ఆ కాన్సెప్ట్ మహానుభావుడు ఎన్టీ రామారావు గారు చేశారు. దాన్ని ఈరోజు ఆ పబ్ మీకు పాలిటెక్నిక్ కాలేజీకి ఇచ్చారు. అది వండర్ఫుల్గా ఉంది. మన మంత్రి గారు కూడా చూశారు, ఎక్కడ రాష్ట్రంలో లేదు, చాలా బ్రహ్మాండమైనది ఇచ్చారు, చాలా సంతోషం అని చెప్పి రామనారాయణ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేయాలా. ఆ పిల్లలకు అంత బ్యూటిఫుల్ హాస్టల్ పాలిటెక్నిక్ ఇచ్చినారంటే చాలా సంతోషం. కాబట్టి పిల్లల భవిష్యత్తు బాగుంటుంది. పిల్లలు బాగా మంచిగా కార్యక్రమాలు బాగా చేశారు, ఒక పార్టీకి ఇంపాక్ట్ వచ్చినట్టు చేశారు. కాబట్టి వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తాను. Thank you అండి, నమస్కారం.